మంచిగా పురుసత్ చూసుకునే జూబ్లీ హిల్స్ పురవీధులకు వచ్చినట్టున్నారు కదా మంత్రులు పొన్నం సారు, వివేక్ సార్లు. అంగట్ల ఎన్ని తీర్ల కూరగాయలు ఉంటాయో అన్ని తీర్ల హామీలు ఇచ్చి కూరగాయల అంగట్ల ప్రచారాలతోటి అలా గంప నింపినంత పనిచేస్తున్నారు. ఇక మంత్రి సార్లు ఇద్దరు ఈ కూరగాయలు అమ్మే అక్క దగ్గరికి పోయిరు. ఏం సంగతమ్మా, ఏమన్నా సమస్య ఉంటే చెప్పుమని వివేక్ సారు వినయంగా మంచిగానే అడిగిండాగో. ఈ అక్క ఏమన్నది ఇనురిగా.
అమ్మా, నమస్తే. వస్తుందా Congress ప్రభుత్వం? చెప్పండి, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి.
ఏం సమస్య? మసాలా పోతే మనం రెండు రోజులు లైన్ నిలబడ్డ Congress వచ్చిన
ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం. వినండి.
గెలిపియాలనే గెలిపించినాము.
ఇంటిరా మసాలా బస్తాలకు రెండు రోజులు లైన్లు ఉన్నామని చెప్తున్నది. అంటే యూరియా బస్తాలు ఇవ్వకుండా తిప్పలు పెట్టిరని చెప్పే వరకు ఇది ఎటో పోయేటట్టున్నదని పొన్నం సార్ సల్లగా వెళ్ళిపోయిండు ఆడికి వెళ్ళి. ఇక వివేక్ సార్ ఉండి యూరియా మనది కాదమ్మా సెంటర్ వాళ్ళు ఇయ్యాలనుకుంటా ఆడికించి సల్లగా సైడ్ అయిపోయిండు చూడురి. ఇగో ఈడ చూడురి, ఈ అవ్వ పొన్నం సార్ వచ్చి నిలబడ్డా కూడా ఆ లెవెల్లో నాకేందన్నట్టు ఆమె దాన్ని ఆమె చేసుకుంటున్నది. అవ్వ కాంతలేకపోయే వరకు పొన్నం సారు చూసి చూసి మిరపకాయలు కారపేనమ్మా అని అడుగుతున్నాడు.
కారం మిరపకాయలా అంటే ఏంటి? కారమేనా?
ఎవ్వరు కొనకుంటేనే పోవాడు తిరిగి వట్టికి వచ్చి రేట్లు అడిగి ఏమిటికి అడుగుతున్నావు అయ్యా అన్నట్టే అవ్వ గరమైనట్టు కానొచ్చింది. పొన్నం సారు ఈ కూరగాయల అంగట్ల ప్రచారం చేద్దామని ఐడియా ఇచ్చిన వాళ్ళు ఎవరింతకు?